Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనాన్ని మనము చదువుకుందాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను. ఈ యొక్క వాక్యాన్ని మనము చూసినట్లయితే దేవాతి దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏమని అంటే, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి వారి పాపములను విడిచిపెట్టిన ఎడల, వారు పాపములను ప్లస్ చెడు మార్గములను విడిచిపెట్టిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను అని దేవాతి దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క మాటను మనము గమనించినట్లయితే, అయితే ఎంతోమందిని చూసినట్లయితే తన బిడ్డలు, ఆయన బిడ్డలు ఎలా ఉన్నారు అంటే తమను తాము తగ్గించుకోలేని స్థితి, ప్లస్ ఆయనను వెదకని స్థితి, చెడు మార్గములను విడవని స్థితి, పాపములను కూడా విడవని స్థితిలో ఉండి వారు ఈ విధమైనటువంటి ప్రార్థనలు చేస్తూ ఉంటున్నారు. కనుక దేవుడు వారికి జవాబును, వారి దేశాన్ని, వారి హృదయాన్ని అయినను, ఆ యొక్క వ్యక్తిని అయినను స్వస్థపరిచే రీతిగా లేదు అని మనము గమనించుకోవచ్చు. స్పష్టముగా మాట్లాడుతూ ఉంటున్నాడు దేవాది దేవుడు. ఒక జీవితంలో ఒకరు ఆశీర్వదించబడాలన్నా, అనేకులకు మాదిరికరంగా జీవించాలి అన్నా, దేవుడు హెచ్చించాలి అన్నా వారి జీవితంలో ఏది ఉండాలి అంటే ఇగో ఈ కొన్ని వచనాలలో ఉంటున్న ఈ యొక్క మూడు మాటలు వారి జీవితంలో ఉండాలి. ఏవేవి అంటే, ఒకటి చూసుకున్నట్లయితే తమ్మును తాము తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, దేవుణ్ణి వెదకాలి, చెడు మార్గములను విడవాలి. ఈ యొక్క నాలుగు మాటలు వారి జీవితంలో ఉన్నప్పుడు దేవుడు వారి ప్రార్థనను ఆలకించి ఏం చేస్తాడంట, వారి పాపములను కూడా క్షమిస్తాడంట. నిజంగా ఆటోమేటిక్గా అలా ఆ యొక్క మాటలు మన హృదయంలో ఉంటే ఖచ్చితంగా పాపాన్ని విడిచిపెడతాం. ఆ యొక్క పాపాన్ని విడిచిపెట్టిన మరుక్షణమే దేవుడు నీ యొక్క ప్రార్థనను వినడానికి, చెవియొగ్గడానికి ఆయన సమీపముగా ఉంటున్న దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, ఏమని అంటే, విననేరకుండునట్లు యెహోవా హస్తము చెవులు కురచ కాలేదు, స్వస్థపరచ నేరకుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, కానీ విననేరకుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. దేవునికి మనకు మధ్యలో ఒక గోడ అడ్డుగా ఉంటుంది. అదే ఏంటి అంటే ఒక పాపము అనే గోడ, ఒక చెడు మార్గము అనే గోడ, తగ్గింపు లేని గోడ, అహంకార స్వభావము కలిగిన గోడ. ఇవన్నీ గోడలు అడ్డుగా ఉంటున్నాయి. కాబట్టి మనము చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా దేవుడు వినలేకపోతూ ఉంటున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితము ఎలా ఉండాలి అంటే ఇగో ఈ నాలుగు మాటలు నీ జీవితంలో ఉంటే ఆ యొక్క ఆకాశము నుండి ఆయన నిన్ను చూసి నీ ప్రార్థనను ఆలకించి నీ పాపములను క్షమించి నీకు అద్భుతమైనటువంటి మార్గాన్ని సరళము చేసే దేవుడని అద్భుతముగా దేవుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏం చేస్తావో, నిజముగా కొందరు ప్రార్థనలు చేస్తారు, వాటికి జవాబులను పొందుకోలేకపోతున్నాము అని గమనించినట్లయితే ఆ యొక్క ఎందుకు ఆ యొక్క జవాబులను పొందుకోలేకపోతూ ఉంటున్నారో చూసినట్లయితే ఈ యొక్క నాలుగు మాటలు వారి జీవితంలో ఉంటాయి. కనుకే దేవుడు ఆ యొక్క ప్రార్థనను ఆలకించలేకపోతూ ఉంటున్నాడు, ఆ యొక్క ప్రార్థనకు జవాబు రాలేకపోతూ ఉంటుంది, వారి జీవితంలో ఆశీర్వాదాన్ని చూడలేకపోతూ ఉంటున్నారు. కనుక ఈ యొక్క దేవుడు చెప్పినట్టుగా ఏం చేయాలంటే, నా బిడ్డలైనటువంటి వారు, నా పేరు పెట్టబడిన నా జనులు ఏం చేయాలి? తమను తాము తగ్గించుకోవాలి. నిజముగా తగ్గింపు అంటే నేటి దినాల్లో ఎవరికి లేదండి. ఎవరికి వారే నేనే జ్ఞానవంతులను, నేనే తెలివిపరులను, నాకంటే జ్ఞానవంతులు ఎవరు లేరు. అదొక గర్వము. గర్వము వలన నాశనానికి ముందు గర్వము వచ్చునని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తూ ఉంటుంది. కనుక ఏ మనిషిలో అహంకార స్వభావము ఉండడానికి వీల్లేదండి. దేవుడు మన కొరకు దీన మనస్కుడిగా, రిక్తుడిగా ఈ లోకానికి తగ్గించుకొని వచ్చినప్పుడు ఒక మనిషివైనటువంటి నీవు ఎలా ఇంకా తగ్గించుకొని ఉండాలి నీ జీవితంలో? ఇంకను బహు తగ్గింపు తత్వము కలిగి జీవించాలి. అద్భుతముగా దేవుడు ఆ యొక్క తగ్గించుకున్నప్పుడు ఒక మాటను చూస్తాం మనం. ఏంటంటే సుంకరి ప్రార్థన చూస్తాం కదా. తను ప్రేయర్ చేస్తూ ఉంటాడు, ప్రభువా నేను నీ వైపుకు చూడడానికి కూడా అర్హత యోగ్యత లేని వాడను అని తనలో తాను మనసులో ఎంతగానో దీన మనసుకు కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు ఆ యొక్క ప్రార్థనను ఆలకించినట్టుగా మనం చూస్తూ ఉంటాం.
కాబట్టి ప్రార్థనలు చేస్తారు, కానీ హృదయము ఏ స్థితిలో పెట్టుకొని ప్రార్థనలు చేస్తారో తెలియదు. కానీ వారి జీవితంలో ఆశీర్వాదాలను చూడలేరు, అద్భుత కార్యములను చూడలేరు. ఒక మనిషి జీవితంలో ఈ నాలుగు లక్షణాలు ఉంటే ఖచ్చితంగా దేవుడు ఆకాశము నుండి వారి ప్రార్థనను ఆలకించి, వారి పాపములను క్షమించి, వారి కుటుంబీకులైనను వారినైనను అద్భుతముగా స్వస్థపరిచి దేవుడు అద్భుతముగా నిన్ను నడిపించడానికి సమర్థుడుగా ఉంటున్న దేవుడు కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినము వరకు తగ్గింపు తత్వము నీలో లేదేమో, ప్రార్థన చేసిన జీవితము నీలో లేదేమో, దేవుణ్ణి వెదకలేకపోయావేమో, కానీ నీ చెడు మార్గములను విడిచిపెట్టలేకపోయావేమో. నేటి దినము నుండి దేవుణ్ణి వెదకు, చెడు మార్గములను విడిచిపెట్టి పాపాన్ని క్షమించగల దేవుడు మన దేవుడు కనుక ఆ యొక్క పాపాన్ని అంతయు క్షమించి నిన్ను పరలోక రాజ్యానికి చేర్చడానికి సమర్థుడుగా ఉంటున్న దేవుడు కనుక ఆ దేవుని వైపు కన్నులెత్తి చూసి ఈ సమయమందు నీ యొక్క హృదయాన్ని దేవునికి అప్పగించుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం. ఘనుడవైనటువంటి మా గొప్ప దేవ, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నిజముగా ప్రభ, నీ పేరు పెట్టబడిన జనులు ఏ విధముగా ఉంటే వారి ప్రార్థనను మీరు ఆలకిస్తారు అని ప్రభ మీ వాక్య లేఖనాలు సెలవిస్తూ ఉంటున్నాయి. నీ కృప ద్వారా తమను తాము తగ్గించుకుని వారిని మీరు హెచ్చించే దేవుడు కనుక నీ అద్భుతమైనటువంటి ప్రభు క్రియల్లో ప్రతి వారు తగ్గింపు తత్వము కలిగి ప్రభు పాపమును చెడు మార్గములను విడిచిపెట్టి నిన్ను వెంబడించే భాగ్యమును మీరే దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.